హరిదాస్ గారు, హరిదాస్ గారు, మా నాన్న ఎవరో బాగా చితక్కొట్టారు. మీరు మా ఇంటికి వచ్చి ఈ బూదిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు.
నువ్వు ఎస్ఐ లింగం గారు అమ్మాయి కదా?
అవును బాబు, పాపం ఆయన ఎవరో చిత్త కొట్టేశారు.
ఓహో, చూడు శీలావతి, అది మీద పెట్టుకో.
బాబు, నువ్వు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
తప్పకుండా రారు, తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి,
తప్పకుండా అనుగ్రహిస్తాను.
వస్తాం బాబు, వస్తారులే, రామ్మా రా.
తప్పకుండా రావాలి. నాన్న, హరిదాస్ గారు, హరిదాస్ గారు,
చిరంజీవ చిరంజీవ
నమస్కారం హరిదాస్ బాబు.
దండం పెట్టు.
కృష్ణార్పణం. చిరంజీవ.
దయచేయండి, దయచేయండి, కూర్చోండి, కూర్చోండి.
ఈ చిరంజీవేనా మీ నాన్నగారు?
చిత్తం నేనేనండి.
లారీ కింద పడ్డ ఇత్తడి తెప్పలు అలా ఎంత ఇదిగా చితికిపోయావేం చిరంజీవి?
దొంగల్ని పట్టుకోవడానికి వెళ్తే
గేదె కుమ్మిందండి.
మీరు విభూతిచ్చి మా నాన్నని రక్షించాలా?
ఆయన సంగతి చూడడానికి తల్లి నేను ఇక్కడికొచ్చింది. జై జగజ్జంత్రి. ఆపు ఆపు, కబోదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన.
స్వామి, తమరు నిజంగా కలియుగ భగవంతులే. తమరు మా ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల వాడే మా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది. తమరు ఇక్కడే ఉండి తమ విభూతితో ఈ సబ్ ఇన్స్పెక్టర్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ చేయించాలి.
ఏది నోరు తెరు.